శ్రీపీఠ సంస్థితం శ్రీచక్రవాసినం ఓంకార శక్తి మంత్రం ఓంకార ఐంకార హ్రీంకార రూపిణం సుందరేశ్వర సన్నిభం యాగప్రియం సామగానప్రియం గంధర్వ భక్తారి పరిపూర్ణ సేవిత మహాశక్తి యాగం.
శ్రీమాత్రే నమః. వరుసగా గత రెండు మహాశక్తి యాగాల్లో అమ్మవారి సేవ చేసుకునే అదృష్టాన్ని kakinada శ్రీపీఠం ఐశ్వర్యాంబిక అమ్మవారు కల్పించారు. అలాగే ఈ సంవత్సరం మూడవ మహాశక్తి యాగంలో కూడా అమ్మవారికి స్వర కైంకర్యం చేసే అదృష్టాన్ని కూడా కల్పించారు. నేను శ్రీ ముకుంద ప్రవీణ్ గారు అలాగే మా శిష్య బృందంతో కలిసి ఈ నెల 27 శనివారం సాయంత్రం అమ్మవారికి స్వరార్చన చేయబోతున్నాము. ఈ స్వరార్చనలో మీరంతా కూడా పాలు పంచుకుని మీ ఆశీస్సులు మాకు మా శిష్య బృందానికి కూడా అందిస్తారని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.
మహాశక్తి యాగం.